ప్రకాశం జిల్లా మార్కాపురంలోని అక్రమ కట్టడాల్ని కూల్చేసేందుకు వెళ్లిన మున్సిపల్ అధికారులతో YCP నేతలు వాగ్వాదానికి దిగారు. YCP మాజీ MLA అన్నా రాంబాబుతో కలిసి అధికారులతో ఘర్షణ పడ్డారు. పట్టణంలో అక్రమ కట్టడాల్ని తొలగించాలని అధికారులు భవన యజమానులకు నోటీసులిచ్చారు. స్పందించకపోవడంతో అక్రమ కట్టడాల్ని కూల్చేసేందుకు మున్సిపల్ అధికారులు రంగంలోకి దిగారు. నిబంధనల మేరకే అక్రమ కట్టడాలను తొలగిస్తున్నామని మున్సిపల్ కమిషనర్ కిరణ్ తెలిపారు.
మీకు ఒక సిస్టమ్ ఉండాలి. మీకేదో పగబట్టినట్టుగా, మీ వ్యక్తిగత ప్రతిష్ట అయినట్టుగా, మీ వ్యక్తిగత ప్రతిష్ట అయినట్టుగా మీరు పగబట్టినట్టుగా చేయడం ధర్మం కాదు, అది ధర్మం కాదు.